హలో అందరికీ, welcome to our channel. రక్షాబంధన్ స్పెషల్ రవ్వలడ్డు అయితే ప్రిపేర్ చేసిన, చాలా సింపుల్గా అయితే చేసిన, ఎవరైనా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాంగ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బయట కొనుక్కొని అవసరం లేదు, ఇంట్లోనే ఇలా మంచిగా హెల్తీగా అయితే చేసుకోవచ్చు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఎప్పుడు ఇది మూడు రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది, కాకపోతే అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. ముందైతే ఎలా చేద్దామో చూసుకుందాము. ముందు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకుందాం. కడాయి పెట్టిన తర్వాత అది వేడి కావాలి. వేడైన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి నెయ్యిలో అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాజు బాదంని కట్ చేసుకొని ఇలా నెయ్యి వేడైన తర్వాత వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మరీ ఎక్కువ మాడనివ్వద్దు, మాడితే చాలా చేదుగా అయిపోతాయి డ్రై ఫ్రూట్స్ అనేవి. ఈ స్టేజ్లో అయితే సరిపోతుంది. తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని రవ్వనైతే వేయించుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత ఈ గిన్నెతోటైతే నేను చూడండి ఇలా బోడగా రవ్వ అయితే తీసుకున్నాను. రవ్వ వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఏం వేసిందో తెలుస్తుంది. తెలియని వాళ్ళు మాత్రమే చూడండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి నచ్చకుంటే. తర్వాత ఇలా కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకుంటే ఏంటంటే మెత్తగా వస్తుంది, రవ్వ లడ్డు అనేది స్మూత్గా ఉంటుంది. కొబ్బరి తురుము అయితే ఖచ్చితంగా వేసుకోండి. కొబ్బరి తురుము కూడా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకొని రెండు ఇలాచీలు అయితే వేసుకోవాలి. ఇలాచీలు మాత్రం ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. చూడండి ఇలా వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఎక్కువ మరీ వేయించుకోవద్దు, పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా దించుకొని ఒకసారి కలిపి వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే అది కడాయి వేడిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వేరే గిన్నెలోకి తీసుకుంటేనే లడ్డు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో వేడి ఇందులో మనం చక్కెర పొడి వేసుకుందాము. ఇది మిక్సీ పట్టి వేసుకున్నాను. మీరు డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ చక్కెర పొడి వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. రవ్వ ఒక కప్పు తీసుకుంటే ఇది సగం కప్పు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే స్వీట్ ఎక్కువ అయిపోతుంది. అందుకనే ఒక కప్పు రవ్వకి సగం కప్పు చక్కెర చక్కెర పౌడరు వేసుకున్న తర్వాత వేడి వేడి పాలను మాత్రమే వేసుకోవాలి. అది కూడా చూసుకుంటూ వేసుకోవాలి, మరీ పలచగా అయిపోతే బాగుండదు, లడ్డు చుట్టడానికి కూడా రాదు. ఈ ఈ స్టేజ్లో సరిపోతుంది. చూడండి, కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం రవ్వలో పాలు మొత్తం కలిసిపోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మొత్తం పాలు పోసిన తర్వాత లడ్డు అయితే వేడి మీదనే చుట్టుకోవాలి. చల్లారిపోతే చుట్టుకోవడానికి రాదు. అందుకనే వేడివేడిగా చేతులు కాలుతున్నాయని అలా ఉంటే లడ్డు మాత్రం రాదు, ఇచ్చుకపోతుంటుంది, లడ్డు చుట్టడానికి రాదు. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గా ఇంట్లోనే రవ్వ లడ్డు చేసుకోవచ్చు. ఇలా ఇలాంటి ఫంక్షన్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు.